మగ శవం ఉంటే నీ దగ్గర ఆత్మ గోచరిస్తుంది, అది రాకుండా దానిలో పంపించేస్తా.
ఇదేమి కర్మర బాబా నాయనో, నా చుట్టూ తొలుగు. ఆ జానయ్య గారు చెప్పమ్మ, భాష నేర్చుకుంటాడు. సాయిబుల దగ్గరికి నేర్చుకోవటానికి వెళ్ళావా? బాబా అంటే సాయిబులేగా. తెచ్చావమ్మ కళ్ళు. ఎండలు ఎందుకమ్మ నీకు ఆ బాధ?
నీకు సగం కాలిన శవం కావాలా, పూర్తిగా కాలిన శవం కావాలా, లేకపోతే
దాన్ని ఎమ్మటంలో వచ్చారంట రాత్రి.
న్యాయంరా అది వచ్చిందిలే.
నేను చెప్పానా తల్లి? నేను చెప్పానా లేదా?
ఏమని ఆడెమ్మటి వచ్చిందని
వచ్చారని.
వచ్చేటప్పుడు నా భయం అయితే తీసుకొచ్చా.
ఆడు సంతకాడే వచ్చి పడుకున్నాడు, చూసా.
ఆడు సంతకాడే తెచ్చుకున్నాడు తల్లి.
ఏంది తెచ్చుకుంది అమ్మటి?
అన్నా
లేదు తల్లి, ఆడు శ్మశానాల మీద పడుకున్నాడు, వెళ్ళాడుగమ్మా.
ఊరికా సోషల్ మీద పడుకున్నాడు.
సమా సమాధి మీద పడుకున్నాడు ఆడు, వెళ్ళడుగు.
ఓ నేను అడగను, నేను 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 వెళ్ళిపోతున్నాడు అమ్మా.
ఏమన్నా
నాకు నువ్వు తోమ వద్దు, పెట్ట వద్దు, నువ్వు దోముకొని వెళ్ళిపోతా అమ్మా. వెళ్ళు, నువ్వు నీడకెళ్ళి,
నువ్వు నిజం చెప్తున్నా.
డబ్బులు లేవంట్లే,
నేను దోముకుంటా. కానీ నువ్వు నీడకెళ్ళి, తలకాయ మాడిపోతుంది. నీడకెళ్ళమ్మా, నేను దోముకుంటా. నీ రెండు పోయెళ్ళు, నువ్వు దోమద్దు పెట్టద్దు.
వద్దంట్లే, ఉన్నాయంట, ఎవరు తినలేదంట. ఈసారి రా, ఈసారి వచ్చినప్పుడు తెచ్చిందిలే. రేపు దావ చేసేస్తారా ఏంది?
ఆయన అప్పడాలు ఆయనమ్మ.
అప్పుడు ఆయన కేకే ఒకటని ఇప్పి మరి.
నేను చెప్పేదే నిజం అమ్మా, ఎవరు వచ్చినా నాకు తెలిసిపోద్ది.
ఆయన కేకైతే వినపడింది నీకు.
బాబా గారికి నమస్కారం పెట్టి వెళ్ళిపోతున్నాడు ఒకరు.
నేను పెట్టను. వాళ్ళు ఎవరికో నన్ను పెట్టమంటావేంటి?
వాళ్ళు ఎవరికో కాదు, నాకు సమాధి నువ్వు ఒక ఏమంటారు,
కుమాసం కావాలండి.
అదిగో ఒక కుక్కను నరికి నా కోసం నువ్వు
కుక్క నరకనా?
దాన్ని జుట్టు కాల్చేసేసి దాన్ని తలకాయ బద్దలు కొట్టి దానిలో ఉన్న రక్తాన్ని నాకు తీసుకురా నువ్వు.
ఏయ్
నేనేమి చెయ్యనమ్మా, ఎట్టాడి పనులు నాకు తెలియదు, నేను చేయను. అసలు పొద్దున్నే నీకు ఇవన్నీ ఎవరు చెప్పారు?
ఆ కుక్కకు కూడా అది మగ కుక్క అయి ఉండాలమ్మా.
ఓ తల్లు సైతాన్లమ్మ ఎట్టాడి కోరేదే. చే
ఒక కాకిని కూడా బలి తీసుకోమ్మా.
తీసుకోమ్మా అమ్మా, కాకిని పెట్టను.
నాకు తెలిసి ఇప్పుడు నీ దగ్గరకు ఒక జంతువు వచ్చిద్దమ్మా, చూడు.
నా దగ్గర జంతువు రాదు,
నీ చుట్టుపక్కల ఏదో ఒక జంతువు ఉండుంటది.
ఏమి లేవు,
గబ్బిలం రెక్కలు తీసుకురా అమ్మా.
గబ్బిలం లేవు, రెక్కలు లేవు, దాని గుడ్డు లేదు. వెళ్ళమ్మా ఎల్లు, నీడకెళ్ళమ్మా, నేను తోముకుంటా పోతాలే.
నీ పేరు చెప్పి నమ్మకాయ కొడితే రక్తం వస్తేనేమో ఓ పర్లేదమ్మా, రక్తం రాకపోతే ఏదో ఒకటి చెయ్యాలి.
నేను ఏమీ చెయ్యను.
నువ్వు చెప్పినా నాకు అసలు గుర్తే లేవు.
నీ చేతి మీద నీ చేతితో ఒక నిమ్మకాయ తీసుకొని నాకు ఎత్తురా పోమ్మ.
నేను తేను అసలు.
ఎర్రన్నం ముద్ద, తెల్లన్నం ముద్ద కావాలి.
ఒక ఎర్ర అన్నం ముద్ద, ఒక తెల్ల అన్నం ముద్ద ఎత్తురమ్మ.
నిమ్మకాయలు బొమ్మకాయలు అట్టడితే వద్దొద్దులేమ్మా, నేను చేయను, అవన్నీ నేను చేయను.
ఆత్మ ఘోష కేక చేస్తుంది.
వద్దమ్ము, నాకు వద్దు తల్లు,
ఒక ఆత్మ ఘోష ఎత్తండి.
అదే పోతాయి. పనికి మనకి అన్నీ ఆ మాటలు చెప్పి ఈ మాటలు చెప్పి నీకు
ఓం క్లీం హోం ఓం ఓం క్లీం హైం క్లీం ఓం క్లీం తంత్ర యుద్ర క్షుద్ర పూజ ఓం శత్రుత్ర.
రాని సాయంకాలం ఆయనకు వచ్చిందిగా ఈ భాషలన్నీ దా ఇది ఎందుకు నేర్పుతుంది నీకు?
అమ్మా నువ్వు మాత్రం ఒక కుక్కనే, ఒక మనిషి శవాన్ని, అలాగే నువ్వు తలస్నానం చేసి ఒక అన్నం ఎర్ర ముద్ద, ఒక తెల్లది ఎర్ర ముద్ద కావాలమ్మా. ఆ అన్నం ఆ ఆ ఎర్ర అన్నం ముద్ద ఒక గబ్బిలో రక్తంతో తడిపి తీసుకురావాలమ్మా.
ఎర్ర ముద్దలేదు తెల్ల ముద్దలేదు కానీ అమ్మాయి నీడకెళ్ళు. నీకేది నిజంగా సైతాన్ని ఏదో పట్టింది.
చూడు తల్లి, నీ ఎదురుగా మూగ జీవులు ఉంటాయి. ఆ జీవులు ఏదో ఫస్ట్ నువ్వే చూస్తావో ఆ జీవిని తీసుకొచ్చేసి కాల్చి
నా ఎదురుగా ఉండయే కోడి పిల్లలు ఉన్నాయి.
పిచ్చి. ఆ నువ్వేదైతే చూసావో ఆ కోడిని నరికి పడదెంగాలమ్మా.
ఓయమ్మ చెబుతున్నా తల్లి,
ఎవరిదైనా సరే అది బతికొండదమ్మా. ఒకవేళ నువ్వు చంపపోయినా అది బతికొండదు.
అదే బతుకుంది పిల్లల తల్లి అమ్మ పాపం.
ఆ పిల్లల్ని నువ్వు పెంచమ్మా.
నాకేం బాధ, వాళ్ళ పొలం తప్పి నేను పెంచడానికే
నువ్వు దాన్ని చంపపోతే నువ్వు నేను చెప్పనమ్మా, నా నోటితో నీకే తెలుస్తుంది.
ఏమొద్ది నాకు తెలియవద్దు పెట్టవద్దు
నీకు ఈరోజు రాత్రి తలనొప్పి వచ్చిద్దమ్మా.
అమ్మాయి. ఎందుకు అమ్మాయి అవన్నీ?
అది బాబా గారి ఆజ్ఞ.
అసలు ఆ బాబాయ్ ఎవరే తల్లి? జ్ఞానం తీసేస్తున్నావు.
నీకు
ఇల్లమ్మాయి నీడకి వెళ్ళమ్మాయి, నువ్వా నువ్వు చెయ్యొద్దు పెట్టొద్దు కానీ.
నా మీద ఎండ పడట్లేదు తల్లి, నా నా మీద ఎండ పడదు,
ఏం పడుతుంది మరి? అగ్గిలో ఉండి ఎండలేదంట అమ్మాయా.
నీకే తెలుస్తుంది తల్లి.
నాకేం తెలుస్తుంది ఎండలో ఉన్నా నేను? నువ్వేం నేను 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 ఏదమ్మా తల్ల పెట్టావో?
ఏందమ్మా తల పెట్టావు?
నేను పెట్టలేదమ్మా, నీకు తలనొప్పి వస్తాకి రెడీగా ఉందమ్మా.
పిల్ల తలనొప్పి అంట ఒక పక్క అసలే బాగా ఆకుంటే గూడు నొప్పి పడుతుంది, ఏంటోనే భయం వేస్తుంది నాకు.
నీకు ఈ మధ్య కాలంలో సెంగడ్డ వచ్చిందమ్మా, అవునా కాదా?
వచ్చిందిలే కంటికి,
ఆ కంటికి కాదమ్మా, వేరే చోట అక్కడ వచ్చింది. అది వచ్చింది.
నాకు రాలేదు లెత్తి. నువ్వన్నీ దొంగ మాట చెబుతావు.
నేను దొంగ మాటలు చెప్పడం కాదు, కంటికి కాదు, రసి అది నీ చీము కూడా కారిందమ్మా.
కంటి కురుపు కంటి కురుపు లేచింది. ఏడమ్మా అయ్యే మంచి దొంగ మాటలు
నేను దొంగ మాటలు చెప్పను. వెళ్ళిపోతున్నా మాట్లాడే నీకు అక్కడ బాగా తిరిగి వస్తున్నావు, అవునమ్మా? అమ్మా నువ్వు చెప్పకపోతే నీ రక్తం ఏదో సుక్కన్న వచ్చిద్దమ్మా బయటికి ఈరోజు.
వచ్చారా అదే పోయింది.
నీ రక్తం కళ్ళ చూస్తావు నువ్వే చూడమ్మా.
ఆ చూస్తా చూస్తాలే, నేనే చూసుకుంటా, నీ చూపియంలే.
నీకు నీకు రక్తం వచ్చేది నీ చెవిలో నుంచే,
అయితే మళ్ళీ చూపియలే నేను నీకు.
నాకు చూపి అక్కర్లేదు. ఆ రక్తం నా చేతికి అంటిద్దమ్మా.
ఏమంటదు.
నీ కారిన ఎమ్మటే నా చేతికి రక్తం అంటిద్ది,
మండుద్ది మండుద్ది మండుద్ది.
మండదో అంటిద్ది.
అసలు ఇవన్నీ నువ్వెప్పుడు నేర్చుకున్నావు అమ్మాయి? ఇంటి నుంచి బయటికి రావు,
ఇవన్నీ కాదు, నీకు సాయంత్రానికల్లా నీకు సాయంత్రానికల్లా రక్తం బయటకు వచ్చిద్ది.
ఆ ఫోన్లో చూసుకుంటుండవు. ఇవన్నీ నీకు ఎవరు చెప్పారు అసలా?
ఫోన్లో బాబా గారితో మీట్ అవుతా.
ఫోన్లో మాట్లాడతా. ఆయనే ఊరమ్మా?
రేపల్లె పురపాలక సంఘం, రేపల్లె పురపాలక సంఘం,
తెరకాలమ్మా. అసలు ఇవన్నీ నీకు ఎడ తెలుస్తుందా?
యమలోక నాద ఆయన.
అవును ఒక నాగానివా? ఎవరికైనా చెప్పావనుకో నిజంగా నీ భూతం దగ్గర ఈ పిల్ల అని చెప్పుకుంటారు. నాకెందుకు
అది చెప్పుకున్నా చెప్పుకోపోయినా నేను భూత వైద్యురాలిని.
భూతవజ్రాలు.
నీకు సాయంత్రానికల్లా ఏదైనా సరే రక్తం కళ్ళ చూస్తావు నువ్వు.
సరే, నాకైతే నాకు నా మీద పట్టించావంటే
నేను ఒక తాడెత్తాను, నేను ఒక తాడెత్తాది మెల్ల వేసుకో,
వెళ్ళమ్మా ఇన్నాడికెళ్ళు. నీకు ఏమొద్దురా, తాళ్ళు పోతు ఏమొద్దు పో. ఆ తాడు ఆ తాడు నువ్వే చేసుకో, బాబా చెప్పాడని నేను పట్టను.
చేయబట్టు. నువ్వు పట్టపోతే నీ కళ్ళ చూస్తావు నువ్వు నీ రక్తాన్ని.
అయితే ఇది పో,
నీకు తల నొప్పితో బాధపడతావు.
ఏం పడను, జండు జండు బాగా రుద్దుకుంటా పో.
అదిగో అదొక రక్త పిశాచి వెనకాలది.
నీళ్ళు అసలు బాగా చూడు.
అప్పు
ఆ రక్త పిశాచికి ఈ సాయంత్రానికి కళ్ళు తిరుగుతాయి.
ఎట్లా తిరుగుతుంది కన్ను? నువ్వు చెప్పేదంటే
సరే చూడు, ఆ రక్త పిశాచి కళ్ళు తిరిగి పడిపోద్ది.
చేపలు పెట్టనా?
నేను శాపాలు పెట్టనమ్మా, నిజమే చెప్తా. ఎల్లమ్మ తోడుగా అమ్మ కాళికాదేవి.
అవన్నీ సోది చెప్పేవాళ్ళు పెట్టి చెప్పేది
అది సోది కాదే, సోది మొకందానే. నీ కోడలు లేదనంటే నీకు నవ్వు తల్లే. ఎవరన్నా నీ కోడలు తిడితే నీకు ఆనందం.
నాకా పొరపాటున కూడా అనుకోనట్ట. నేను
అబద్ధం చెప్పక తల్లే.
నేను అబద్ధం చెప్పనమ్ము.
అమ్మా ఎల్లమ్మ ఉందమ్మా,
ఎల్లముండ పుల్లముండ చెప్పను, ఏనుగమ్ముండ చెప్పను. అబద్ధం నేను చెబుతాను,
నీ కోడల్ని అంటే నవ్వుతావు.
ఎందుకు రాను?
నాకు తెలిసి ఇప్పుడు ఆ యువరాజుకు మంచిళ్ళు అవుతాయి చూడమ్మా.
కొంచెం మంచినీళ్ళు తీసుకురాపో.
మంచినీళ్ళు అవుతాయా?
కనుక్కో కనుక్కో.
అవి నువ్వు మంచినీళ్ళు అవుతాయా?
ఒక
అవ్వట్లేదంట.
అవ్వట్లేదా? నిజం చెప్పయ్యా.
లే, ఓ డబ్బా వాటర్ తీసుకురాపో.
అద్దుగో అద్దుగో చూసావా తెల్లే,
ఆ లోపల పెట్టా. ఆ ఎండలో కూర్చున్నా కాబట్టి మంచినీళ్ళు అవుతున్నాయి.
నేను నిజమే చెబుతా, నీకు ఆకలేస్తుంది తెల్లే.
నాకు ఆకలి
దానికేమో మెంటలు వస్తుందమ్మా. గురువుగారు
పడిపోతావు అమ్మాయా.
గురువుగారు ఈరోజు సాయంత్రం గురువుగారు ఈరోజు సాయంత్రం కల్లా ఏదైనా చెప్పేస్తారంట, తలస్నానం అంట చేసింది.
ఊరు వెళ్ళాడు నీకా?
ఆ చెయ్యి ఒకసారి దండం పెట్టుకు వెళ్ళిపోదు.
నేను పెట్టుకోవాలి అమ్మాయి, నాకేమంత కర్మ. పట్టుకోవాలి, చేయి పట్టుకోవాలి, దండం పెట్టుకోవాలి, నేను పెట్టుకోవాలి. పెట్టుకునే నువ్వు పెట్టుకో, నాకేం అవసరం లేదు.
ఆ చెయ్యి ఆ చెయ్యి తొందరగా ఇవ్వు.
ఎవరు ఎవరు చేతులు పోతులు ఎవరు? ఏమో
భగభుగే భగిని భాగోదరే భగవాసనే భగవతే ఓం పట్. ఎడ తిప్పితే సత్తావమ్మ, కోడి తలకాయ ఇరిగినట్టు ఇరిగిపోయింది. ఓం పట్. ఓం భగభుగే భగిని భాగోదరే భగవాసనే భగవతే ఓం పట్.
తీయమ్మాయా, లక లకలేదు లకలేదు.
ఓం భగభుగే భగిని భాగోదరే భగవాసనే భగవతే ఓం ఫట్ స్వాహ. ఓం హ్రీం హాయ్ ఓం. నీకు ఈ చోలో నుంచి రక్తం వస్తుంది తల్లే.
లే.
నాకేం రాదు రేపు.
నువ్వు సొత్తా ఉండి ఈరోజు.